నమస్తే, welcome to our channel. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం సంచలనంగా మారింది సృష్టి హాస్పిటల్ ఇష్యూ. మరి ఇప్పటికే నమ్రత గారిని అరెస్ట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు ఈ కేసులో మాజీ ఎమ్మెల్యే అయినటువంటి vasupalli ganesh సోదరుడి హస్తం కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ అంశాన్ని ఏ విధంగా చూడాలి? దీనిపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సంపత్ రాజు గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సంచలనంగా మారింది సృష్టి హాస్పిటల్ ఇష్యూ. మరి ఈ కేసులో వైసీపీ హస్తం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి vasupalli ganesh సోదరుడి హస్తం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఏ విధంగా చూడాలంటారు?
అమ్మా, ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఏదైనా రాష్ట్రంలో అరాచకం జరిగినా, రాష్ట్రంలో విధ్వంసం జరిగినా, రాష్ట్రంలో ఇలాంటి పనికి మాలిన పనులు జరిగినా దాని వెనకాల ఉండేది వైసీపీ బ్యాచ్ బ్యాచ్ ఇంకెవరు ఉండదమ్మా. ఎందుకంటే వాళ్ళ డిఎన్ఏనే ఆ విధంగా తయారైంది. కర్మ ఏంటంటే ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం ఐదేళ్లు ఆయన వాళ్ళ పాలన ఉండడమే, అంత మించి ఏం లేదు. ఇక్కడ ఒక విషయం అమ్మా, రాజకీయాలు పక్కన పెట్టి మానవతా దృక్కోణంతో కనుక మనం కానీ తీసుకున్నట్లయితే, ఏదైతే పిల్లలు పుట్టకుండా పిల్లలు కావాలి, పుత్రోత్సాహం కావాలని చెప్పేసి పరితపించే జంటలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నేరుగా వెళ్ళి ఇలాంటి ఐవీఎఫ్ సెంటర్లు పోయేసి ఏదో పోరాడుతూ ఉంటారు, కష్టపడుతుంటారు. అయితే ఐవీఎఫ్ సెంటర్లో చేసే మోసం ఏంటంటే ఎంత ఘోరంగా ఉందంటే, ఐవీఎఫ్ సెంటర్లో పోవడంతో ఈ ఐదు లక్షలు పది లక్షలు కాదు, సరోగసీ ద్వారా మనం ఏంటంటే ముప్పై లక్షలు యాభై లక్షలు పెడితే మీకు బెడ్ వస్తుంది అని చెప్పి కన్వర్ట్ చేసి వాళ్ళకి పంపిస్తారు. సో ఉన్నోడు ఏదో పది రూపాయలు ఇచ్చి చేసుకుంటాను ఉద్దేశంతో వాళ్ళు కూడా అలా పోయి సరోగసీ ద్వారా బిడ్డలు కంటున్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పట్లో చాలా వరకు అందరూ కూడా చాలా వరకు అలానే పోతున్నారు, సరోగసీ ద్వారా పోతున్నారు. అయితే ఈ ఐవీఎఫ్ సెంటర్లు ఏదైతే ఉన్నాయో సరోగసీ ద్వారా ఎంత మోసం అంటే, అంటే ఉదాహరణకి నమ్రతదే కొరవి మనకు తెలియదమ్మా. నమ్రతది ఎంత మోహం, ఎంత ద్రోహం అంటే, ఇవి జనరల్ గా ఏంటంటే ఈ మీద ఒక రాజస్థానీ జంట ఏదైతే కావాలని పోతే వాళ్ళకి ఏదైతే బిడ్డ ఇచ్చారో ఆ బిడ్డ క్యాన్సర్ రావడం, చిన్న బిడ్డ క్యాన్సర్ అయిందని చెప్పేసి వాళ్ళు డిఎన్ఏ టెస్ట్ పోతే వాళ్ళ డిఎన్ఏ కాదని చెప్పి తెలిసిన తర్వాత వాళ్ళు ఇమీడియట్ పోలీస్ కేసు పెడితే పోలీసు వారు నేరుగా పోయేసి ఎంక్వైరీ పోయేసి ఆ ఫర్టిలిటీ సెంటర్ మీద పోతే ఏది దాదాపుగా భారీగా ఏది వీర్యం కానీ అండాలు కానీ నిల్వలు విపరీతంగా చూశారు.
ఆ,
దాని తర్వాత ఆమెను అరెస్ట్ చేసి ఆమెని పోలీస్ కస్టడీలో తీసుకున్న తర్వాత దాదాపు చంచల్గూడ జైలు తీసుకోవడం, ఆడి నుంచి నేరుగా కోర్టు నడవడం, కోర్టు ఏంటంటే విచారణ కోసం ఆమె ఇస్తే కనీసం ఆ విచారణలో సహకరించకపోగా కనీసం మానవత్వం కూడా లేకుండా ఆమె తప్పు చేసిందనే భావన కూడా లేకపోవడం నిజంగా బాధాకరం అమ్మా. కానీ కొత్త కోణం ఏంటంటే ఇక్కడ నేరుగా ఈమె వచ్చేసి ఏం చేస్తుంది, ఈమె భర్త ఈమె సహకారంతో నేరుగా వీళ్ళు వచ్చేసి కొంతమంది ఏఎన్ఎం వర్కర్ ఏఎన్ఎంలు లేకపోతే ఆశా వర్కర్లు వాళ్ళ ద్వారా గిరిజన ప్రాంతాల్లో గిరిజన ప్రాంతాల్లో పుట్టిన బిడ్డల్ని ఇవి కొనుక్కొని డబ్బు ఇచ్చి అక్రమంగా బిడ్డల్ని కొనుక్కొని, అంటే చైల్డ్ ట్రాఫికింగ్ కూడా పాల్పడింది అమ్మాయి. బిడ్డలు తీసుకొచ్చి వాళ్ళని ఇవ్వడం, వాళ్ళని ఇచ్చేసి బిడ్డలు మీ బిడ్డలు అని చెప్పి చెప్పడం, ఇవన్నీ తప్పులు చేస్తూ లక్షల లక్షల రూపాయలు తీసుకొని ఇవన్నీ చేస్తున్నా కూడా పోలీసులు వాళ్ళు సహకరించకపోవడం.
ఉమ్, అవును.
దీనిలో ఇప్పుడు మళ్ళీ కొత్త ట్విస్ట్ ఏంటంటే వైసీపీ బ్యాచ్ దీనికి మళ్ళీ అండదండలు. ఏంటంటే ఏముంది, అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చెప్పుంటారు మీ ఇష్టం ఎట్టైనా చేయి, మేమున్నాం మేము కాపాడుతాం అని చెప్పి, మా ఎలక్షన్లకు డబ్బులు ఇమ్మని ఏదో ఇచ్చుంటారు. ఆమె కూడా లక్షలు దండుకుంది కదా.
కోట్ల రూపాయల వరకు వసూలు చేసింది. ఆ విధంగా డబ్బులు ఇచ్చి వైసీపీ బ్యాచ్ కూడా ఇన్వాల్వ్ అయింది. కానీ రాజకీయ కోణంగా పక్కన పెట్టినట్టయితే ఇలాంటి వారిని ఉపేక్షించకూడదమ్మా. చాలా సీరియస్ గా కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఏదో చెప్పండి
మాజీ మాజీ ఎమ్మెల్యే సోదరుడు అయి ఉండి, ఒక డాక్టర్ అయి ఉండి దీన్ని ప్రోత్సహించడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే వాళ్ళకేం లేదమ్మా, సిగ్గు శరాలు ఏమి ఉండవమ్మా వైసీపీ బ్యాచ్ కి. ఆ వైసీపీలో ఉన్న నాయకులకి ఇవన్నీ ఉండవమ్మా, డబ్బే కావాలి. ఎందుకంటే వాళ్ళ అధినాయకుడు ఏ విధంగా ఉన్నాడు, వీళ్ళు అదే విధంగా ఉన్నారు. ఆ అధినాయకుడికి ఏంటంటే ఏదో తల్లి చెల్లి తండ్రి అనే భావన వాళ్ళకి ఉండదు, వీళ్ళకి ఉండదు. కాబట్టి ఎవరికైనా మానవతా దృక్పథంతో ఆలోచించినట్లయితే కుటుంబం కోసం ఎవరైనా విధంగా చేస్తారు. కానీ వాళ్ళ కుటుంబం కోసం కూడా చేయరు. కుటుంబాన్ని కూడా వెళ్ళేసి వ్యక్తులు వైసీపీలో ఉండడం బాధాకరం. అలాంటిది ఈ రోజు ఆమె గారు సహకరించినట్లయితే ఇంకా అంతకంటే పనికి మాలిన బ్యాచ్ ఎవరు ఉండరమ్మా. ఆమెకేందమ్మా సహకరించేది? ఆమె ఎంత ద్రోహం చేసింది. ఎవరికో పుట్టిన బిడ్డను తీసుకొచ్చేసి మీ బిడ్డని చెప్పి ఇచ్చేసి ఆ బిడ్డలకి, చిన్న చిన్న బిడ్డలకి జబ్బులు వస్తే ఎంత ఘోరం అమ్మా అది. ఇలాంటి వాడిని సహకరించేది ఏంటి? ఇలాంటి వాటిని నిజంగా చెప్పాలంటే సహకరించే వాళ్ళకి కూడా శిక్షలు కఠినంగా వేయాలి, వీళ్ళకంటే ఎక్కువ వేయాలమ్మా. అప్పుడే ఇవన్నీ ఆగుతాయి.
అంటే అంటే ఈ కేసులో vasupalli ganesh హస్తం కూడా ఉందంటారా?
చూడాలమ్మా, పోలీసు నిర్ధారించాలి. మనం ఏం చెప్పుకునేది కాదు. ఇప్పుడే మనం చూసాం, ఇవన్నీ కూడా ఏంటంటే వస్తున్నాయి, ఉండుంటాయమ్మా. ఎందుకంటే ఇంత పెద్ద మొత్తంలో కోట్ల కుంభకోణం ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నట్లయితే సరోగసి పేరుతో కోట్లు కోట్లు అక్రమంగా దండుకుంటున్నారంటే వీళ్ళ వెనకాల ఎవరో ఒకరు బ్యాచ్ ఉండుంటదమ్మా. ఆ బ్యాచ్ అతనే అయి ఉండొచ్చు కూడా. చూడాలి, పోలీసు వారు నిర్ధారిస్తారు. త్వరలో బయటకు వస్తే ఆ వ్యక్తుల పేర్లు కూడా. ఇలాంటి వ్యక్తులు మాత్రం కఠినంగా శిక్షించాలి అందరూ కోరుకోవాలి.
అంటే vasupalli ganesh మాత్రమే ఉండొచ్చా? ఇంకా ఏ పెద్ద తలకాయలన్నా కూడా ఉండొచ్చు అంటారా దీని వెనకాల?
వస్ ఇంకా ఉండు ఉండుండొచ్చమ్మా. ఆయన స్వ- స్వయాన ఎమ్మెల్యేకి తమ్ముడు, ఇంకా ఆయన ఉంటే ఎమ్మెల్యే ఉన్నట్టే కదా. చూడాలి ఎవరెవరు వస్తారు బయటికి, ఇంకా ఎవరెవరు ఉన్నారు. ఇప్పుడు వచ్చిన పేర్లు అవి, ఇంకెంతమంది పేర్లు వస్తాయి చూడాలి. ఎందుకంటే మన లిక్కర్ కుంభకోణంలో కూడా ఒక పేరుతో స్టార్ట్ అయితే వందల పేర్లు వస్తా ఉన్నాయి. కాబట్టి దానికి మళ్ళీ బిగ్ బాస్ ఎవరు ఉన్నారో చూడాలి.
మరి ఇందులో vasupalli ganesh కాకుండా ఇతర కీలక వైసీపీకి సంబంధించిన కీలక నేతలు కూడా ఉండొచ్చు అని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మా.